చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రైతు రామకృష్ణారెడ్డి వ్యవసాయ పనుల నిమిత్తం బుధవారం పొదలకూరు ఎస్బీఐ బ్యాంకులో బంగారు నగలు కుదవ పెట్టగా వచ్చిన ఎనభై ఆరు వేల నగదు మోటార్ బైక్ పెట్రోల్ ట్యాంక్ కవర్లో పెట్టుకుని తీసుకువెళ్తూ మధ్యలో భోజనం కోసం బైక్ నిలిపాడు. రామకృష్ణారెడ్డి బ్యాంకులో నగదు తీసుకుని మోటార్ బైక్లో వెళ్తున్న విషయాన్ని పసిగట్టిన దుండగుడు భోజనం కోసం మార్గ మధ్యలో నిలిచిన సమయంలో బైక్ కవర్లోని నగదు అపహరించుకెళ్లిన విషయం పాఠకులకు విదితమే. అయితే అదే రోజు అనుమానితునిగా ముంబైకి చెందిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో భాగంగా సీసీటీవీ విజువల్స్ పరిశీలించిన పోలీసులు ముంబైకి చెందిన వ్యక్తి కాదని నిర్ధారించుకుని అతనిని వదిలిపెట్టారు. అయితే సీసీటీవీ విజువల్స్ పరిశీలించిన పోలీసులు బైక్లోని డబ్బులు తస్కరించిన దుండగుడు శ్రీనివాసపురం వీధిలో వెళ్లినట్లు గుర్తించి ఆ కోణంలో విచారణ ప్రారంభించారు. ఈ క్రమంలో ఈ రోజు శుక్రవారం ఉదయం శ్రీనివాసపురం వీధిలో చెత్త సేకరణ బండి వచ్చి ఆగింది. సమీపంలో నివాసముంటున్న రాయదుర్గం సురేష్ చెత్తను బండిలో వేసేందుకు వెళ్లాడు. ఈ క్రమంలో చెత్త కుప్పలోని కవర్లో నగదు ఉండటాన్ని గమనించాడు. ఆ కవర్లో నగదుతో పాటు బ్యాంక్ పుస్తకం ఉండటంతో గుర్తించి నగదు పొదలకూరు ఎస్ఐ షేక్ మహమ్మద్ హనీఫ్ కు అందజేసి తన నిజాయితీని చాటుకున్నాడు. దొరికిన డబ్బు పోలీసులకు అందజేసిన సురేష్ నిజాయితీని ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ అభినందిస్తూ వెయ్యి రూపాయలు నగదును రివార్డును అందజేశారు. ఈ నగదుతో పాటు దొరికిన బ్యాంక్ పుస్తకం, పాన్ కార్డులోని ఆధారాల కారణంగా ఈ నగదు చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రైతు రామకృష్ణారెడ్డిగా పోలీసులు గుర్తించారు. కాగా సీసీటీవీ విజువల్స్ ఆధారంగా పోలీసులు విచారణ ముమ్మరం చేసిన నేపథ్యంలో ఎక్కడ దొరికిపోతామోనన్న భయంతో దుండగుడు ఆ డబ్బును చెత్త కుప్పలో పడేసి ఉంటాడని స్థానికులు చర్చించుకుంటున్నారు. అనంతరం సీఐ మీడియాతో మాట్లాడారు.
నాలుగో తారీఖున ఈ నెల నాలుగో తారీఖున సాయంత్రం నాలుగు గంటల సమయంలో వరికూటి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి, ఈయన చెన్నారెడ్డిపల్లి పొదలకూరు మండలానికి సంబంధించిన వ్యక్తి, బ్యాంక్ పని మీద పొదలకూరు టౌన్కి వచ్చి అతని అకౌంట్ ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉంది. అక్కడ గోల్డ్కి సంబంధించిన మనీ ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఎనభై ఆరు వేల రూపాయలు డ్రా చేసుకొని బ్యాంక్ నుంచి అతని ఇంటికి వెళ్తానికి ఫ్రూట్స్ అవి కొనటం కోసం బస్ స్టాండ్కి వచ్చి ఫ్రూట్స్ కొనే సమయంలో అతని యొక్క క్యాష్ ప్లస్ అతని యొక్క బ్యాంక్ పాస్బుక్, తర్వాత ఏటీఎం కార్డ్స్ అవన్నీ కవర్లో పెట్టుకొని ఆ కవర్ని బైక్లో పెట్టి ఫ్రూట్స్ కొంటూ ఉంటాడు. అదే సమయంలో ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అతని యొక్క బ్యాగ్, బైక్లో ఉన్న బ్యాగ్ని, క్యాష్ బ్యాగ్ని మొత్తం తీసుకెళ్ళి పోవడం జరుగుతుంది. అది సీసీటీవీ ఫుటేజ్లో కూడా క్యాప్చర్ అవ్వడం జరిగింది. ఈరోజు శ్రీనివాసపురం గ్రామం నుంచి, శ్రీనివాసపురం ఏరియా నుంచి రాయదుర్గం సురేష్ అనే ఒక వ్యక్తి ఆ అమౌంట్ మాకు దొరికిందని చెప్పేసి అటు పడేసి ఉంది కవరు, చూస్తే ఇట్లా అమౌంట్ ఉంది, ఇట్లా కేసు జరిగింది, దొంగతనం జరిగిన విషయం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందనే విషయం తెలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి అప్పచెప్పడం జరిగింది ఈరోజు. ఇతని పేరు రాయదుర్గం సురేష్. నిజాయితీగా వచ్చి పోలీస్ స్టేషన్లో క్యాష్ని హ్యాండిల్ చేయడం జరిగింది. ఇతనికి ఈ సందర్భంగా ఇతనికి కూడా వెయ్యి రూపాయలు క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. Thank you.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.